స్పందన వస్తలేదు కాబట్టి, పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి, అవసరమైతే మా కాంగ్రెస్ పార్టీ పక్ష ఎంపీలతోటి మరి అలయన్స్ పార్టీలతోటి మాట్లాడి దీనికి మద్దతు కూడగట్టి పార్లమెంటును కూడా స్తంభింప చేయాలి, రాష్ట్రపతిని కూడా కలవాలి అనే ఉద్దేశంతో మూడు రోజుల ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది.
కానీ బీజేపీ చెప్తుంది.
ఏందో కుతంత్రం మీద నువ్వు మాట్లాడయ్యా. నువ్వు మేము కులగణన చేపడితే ఏ ఇది అసాధ్యం అని అన్నారు. లాస్ట్ మీ ఎంపీలు కొంతమంది అసలు అందులో కులగణనలో పాల్గొననే లేదు. ఆ బీఆర్ఎస్ వాళ్ళు పాల్గొనలే, బీజేపీ వాళ్ళు పాల్గొనలే. ఈ తర్వాత కేంద్రం కాడికి పోయినాక కేంద్రం కూడా అవసరమైతే మేము కూడా చేస్తామని ఒక మాట అన్న తర్వాత ఇప్పుడు అన్న కుట్ర అంటున్నారు. అసలు ఎంతసేపు నువ్వు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం తప్ప మేము చేసిన ప్రయత్నాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు. ఒకవేళ అదేమన్నా ఉంటే చర్చకు పెట్టండి, పార్లమెంట్ లో గానీ బయట గానీ పెట్టి ఏముందో గిట్ల గిట్ల చేయండి అని చెప్పాలి. మీరు బయట ఉండి రాళ్ళేసి దీన్ని అడ్డుకుందామనే చెప్పడు తప్ప ఇంకొకటి కాదు. గతంలో రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఉండేది. దాన్ని టూ థౌజండ్ ఎయిటీన్ ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చిందో ఆ యాక్ట్ ద్వారా ట్వంటీ త్రీ పర్సెంట్ చేసింది. మీరు ఆ కుట్రలు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అవన్నింటిని తీసేయాలని ఇప్పుడు ఆ పంచాయతీరాజ్ యాక్ట్ లో two thousand eighteen Panchayati Raj act మరి ఏదైతే ఉందో రెండు వేల ఎనభై ఐదు ఏ ఆర్టికల్ దాన్ని కూడా సవరణ చేసి మన ఈ బిల్లును సంపూర్ణంగా ఆమోదింపజేసుకుని ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం కోరుతున్నాం. దాంట్లో ఎంతసేపు ఇప్పటిదాకా ఆల్ బీసీలు ఎవరు, ఎస్టీలు ఎవరు, ఎస్సీలు ఎవరు అనేది ఆల్రెడీ ఉంది. దాంట్లో వీళ్ళని కలిపితే ఎస్టీ కాదు, వీళ్ళని కలిపితే బీసీ కాదు అనేది కాదు. ఆల్రెడీ ఒక రూట్ ఉంది కాబట్టి ఆ రూట్ లోనే ఏ క్యాస్ట్ ఎంత అనే సర్వే జరిగింది. ఆ సర్వే ప్రకారము మనము ఈ ఫార్టీ టూ పర్సెంట్ అయినా మనం చేయాలని అనుకోవడం జరుగుతుంది. ఎంతసేపు మీ చేతిలో, మీ కోర్టులో ఉంది బాలు. మీరు దాన్ని నిజాయితీగా సిన్సియర్ గా మీరు ఏ రకంగా చేస్తారో చెప్పండి. అది చెప్పకుండా ఇంకా కొట్లాట సృష్టిద్దాం లేదా ఈ యొక్క మంచి పద్ధతిలో చేసిన దాన్ని డైవర్ట్ చేద్దామనే ఆలోచన చేస్తున్నారు. అది తప్పు.